నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామంలో అంబేద్కర్ డప్పు కళా బృందం మరియు చేర్కా అచ్చాల నరసింహ ఆధ్వర్యంలో రంగాపూర్ గ్రామంలోని డప్పు కళాకారులకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చర్క అచ్చల నరసింహ తన సొంత డబ్బులతో మాస్టర్ డప్పు మహేందర్ ద్వారా శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పూజా కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది.
తెచ్చుకున్నా, వేరే దాన్ని తెచ్చుకున్నా.
కొంచెం దగ్గర కదా. అంబేద్కర్ డప్పు కళా బృందం రంగాపూర్ గ్రామంలో ఈ రోజు నుంచి మనము స్థాపించుకోవడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ కళ అనేది అందరు నేర్చుకోవాలి. ఇది మన బ్లడ్ నుంచి వచ్చిన కళ కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని ఇష్టంగా, కష్టమనక ఇష్టంగా నేర్చుకోండి. ఇది ఈ కళ అనేది ఇప్పుడు కాదు, తరతరాల వరకు ఈ కళ అనేది ఇట్లే కొనసాగుతుంది. కాబట్టి మీరు మంచిగా నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
నుండి సార్తో ట్రావెల్ అవుతూ ఉన్నాము. ఇక నా గురించి వచ్చేసి నా పేరు డప్పు మహేందర్, మాది కలకొండ గ్రామం. ప్రస్తుతం తెలుగు యూనివర్సిటీలో జానపద కళల పైన పీజీ చేస్తున్నాను. ఇట్లా ఈ డప్పు కళ అనేది గత ఈ వయసు చిన్న వయసు నుంచి ఆ వయసు నుంచే దీనిపైన మక్కువ ఎక్కువ, దీన్ని వదలకుండా ఎన్ని అవమానాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా వదలకుండా దీన్నే కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం డప్పు మహేందర్గా ఎదగడం జరిగింది. ఆ ఎదుగుదలకు కారణం మీలాంటి కొంతమంది ఎంతోమంది నేర్చుకున్న వాళ్ళే. దాదాపుగా ఇరవై ఐదు వందల మూడు వేల వరకు నా దగ్గర డప్పు విద్యను నేర్చుకోవడం జరిగింది. నాకేదో గొప్పగా వస్తుందని కాదు, కానీ నాకు వచ్చిన దాంట్లో పది మందికి నేర్ నేర్పించడం అనేది ఇప్పుడు మనకు వచ్చింది దాచిపెట్టుకోకుండా పది మందికి నేర్పిస్తేనే మనకు ఇంకొద్దిగా వస్తుందనే ఉద్దేశంతో పది రూపాయలు అటు ఇటు అయినప్పటికీ కూడా.